గాజాపై రెండేళ్లుగా జరుగుతున్న యుద్ధంలో 192 మంది జర్నలిస్టులు మరణించారు. ఇది అనుకోకుండా జరిగింది కాదని, పక్కా పథకం ప్రకారమే జర్నలిస్టులను ఇజ్రాయెల్ హత్య చేస్తోందని ఓ అమెరికన్ సంస్థ డేటా విడుదల చేసింది. 1960ల నుంచే పాలస్తీనా గొంతును వినిపించే జర్నలిస్టులను ఆ దేశం లక్ష్యంగా చేసుకుంటోందని వివరించింది. డబుల్ ట్యాప్ అనే సైనిక వ్యూహాన్ని అమలు చేస్తూ ఎంపిక చేసిన జర్నలిస్టులను హతమారుస్తోందని తెలిపింది.
గాజాలోని నాజర్ ఆసుపత్రిపై ఆగస్టు 25న ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో మరణించిన 22 మందిలో 5 జర్నలిస్టులు ఉన్నారు. రాయిటర్స్, అసోసియేటెడ్ ప్రెస్ వంటి అమెరికా మీడియా సంస్థలకు చెందిన జర్నలిస్టులు బలయ్యారు. జర్నలిస్టుల పనిని ఇజ్రాయెల్ గౌరవిస్తుందని ఆ దేశ ప్రధాని నెతన్యాహు చెప్పినప్పటికీ వాస్తవాలు వేరేగా ఉన్నాయి. పాలస్తీనా గురించి వాస్తవాలు బయటకు రాకుండా కావాలనే దశాబ్దాలుగా ఇజ్రాయెల్ జర్నలిస్టులను మట్టుబెడుతోందని అమెరికాకు చెందిన సిపిజే సంస్థ తెలిపింది. ఇందుకు డబుల్ ట్యాప్ అనే సైనిక వ్యూహాన్ని ఇజ్రాయెల్ అవలంబిస్తోందని నివేదించింది. ఒక ప్రదేశంలో చిన్న దాడి చేస్తే అక్కడకు జర్నలిస్టులు, వాలంటీర్లు చేరుకుంటారు. అందులో కొందరిని ఎంపిక చేసి ఇజ్రాయెల్ సైనికులు కాల్పులు జరిపి చంపుతారన్న ఆరోపణలు ఉన్నాయి. పాలస్తీనాలో పనిచేసే జర్నలిస్టులను హమాస్ సభ్యులుగా ముద్రవేసి నిర్బంధించడం, హింసించడం, హత్య చేయడం వంటివి ఇజ్రాయెల్ చేస్తోందని సిపిజే పేర్కొంది. ఆ ఆరోపణలకు ఇజ్రాయెల్ ఎలాంటి ఆధారాలు చూపడం లేదని వివరించింది. 1967 నుంచే ఈ పథకాన్ని ఇజ్రాయెల్ అమలు చేస్తోంది. 1967 యుద్ధం తర్వాత వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలెం, గాజాను ఆక్రమించిన ఇజ్రాయెల్ అక్కడ విదేశీ మీడియా, జర్నలిస్టుల ప్రవేశంపై నిషేధం విధించింది. మిలిటరీ ఆర్డర్ జారీ చేసి రాజకీయ ప్రచురణలను నిషేధించింది. 1980లో ఏర్పాటైన న్యూస్ పేపర్లు, వారపత్రికలన్నీ ఐడిఎఫ్ సైనిక సెన్సార్షిప్కు లోబడి ఉండేవి. 1987 ఇంతిఫాదా సమయంలో 47 మంది రిపోర్టర్లను జైలులో వేశారు. 8 పత్రికలపై నిషేధం విధించారు. 2000 నాటికి ఇజ్రాయెల్ దాడులు ఘోరంగా మారాయి. 2002లో జెనిన్లో ఫోటోగ్రాఫర్ ఇమాద్ అబూ జహ్రా, 2003లో రఫాలో జేమ్స్ మిల్లర్ చనిపోయారు. 2018 గ్రేట్ మార్చ్ ఆఫ్ రిటర్న్లో యాసర్ ముర్తాజా, అహ్మద్ అబూ హుస్సేన్ హత్యలు జరిగాయి. 2022లో Palestinian American journalist Shireen Abu Akleh జెనిన్లో మరణించారు. అల్ జజీరాలో బ్యూరో చీఫ్ స్థాయి జర్నలిస్ట్ వాయల్ అల్ దౌహుద్హు ఇంటిపై దాడి చేయగా ఆ కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయింది. అలాగే Al Jazeera reporter Anan Al Sharif గాజాలో మరణించారు. జర్నలిస్టుపై దాడులు చేయకూడదన్న అంతర్జాతీయ చట్టాలను పథకం ప్రకారం ఇజ్రాయెల్ ఉల్లంఘిస్తోందని సిపిజే తెలిపింది. ఆ హత్యలకు సంబంధించి పలు డాక్యుమెంటరీలు సైతం విడుదలయ్యాయి. గాజాలో స్వతంత్ర మీడియాకు ప్రవేశం కల్పించాలని అంతర్జాతీయ సమాజం డిమాండ్ చేసినా ఇజ్రాయెల్ తిరస్కరిస్తోంది.